స్వాగతం. నా ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరికీ హృదయపూర్వక స్వాగతం. గరుడ పురాణంలోని నరకాలు మన కర్మ ఫలితాలను తెలియజేస్తాయి. ఇవాళ మనం ఏడవ నరకం అసిపత్రవనం నరకం గురించి తెలుసుకుందాం. ఇది ధర్మాన్ని అవమానించిన వారికి, గురువులను అవహేళన చేసిన వారికి ఎదురయ్యే భయంకర శిక్ష. అసి అంటే కత్తి, పత్ర అంటే ఆకు, వనం అంటే అడవి, అంటే కత్తి ఆకులతో నిండిన అడవి. ఈ నరకంలో చెట్లు కత్తుల్లా పదునైన ఆకులు కలిగి ఉంటాయి. పాపాత్ములు ఆ చెట్లపై ఎక్కుతుంటే ఆ ఆకులు వారి శరీరాన్ని చీల్చుతాయి. వేదధర్మాన్ని అవమానించినవారు, గురువులను అవహేళన చేసినవారు, పెద్దలను గౌరవించని వారు ఇక్కడ భయంకరమైన శిక్షను అనుభవిస్తారు. దైవాన్ని, వేదాలను, గురువులను అవమానించినవారు, తప్పుడు జ్ఞానాన్ని ప్రచారం చేసి ప్రజలను తప్పుదారి పట్టించినవారు అసిపత్రవన నరకంలో పడతారు. తమ అహంకారంతో సత్యాన్ని నిరాకరించి ధర్మాన్ని ఎగతాళి చేసినవారు ఈ భయంకరమైన అడవిలో శిక్షను అనుభవిస్తారు. ఇక్కడ వారి పాపాల ఫలితంగా ప్రతి కత్తి ఆకు వారి శరీరాన్ని చీల్చి అపారమైన బాధను కలిగిస్తుంది. ఈ పాపాత్ములు చనిపోయిన వెంటనే భయంకరమైన యమదూతలు వారి ముందుకు వస్తారు. భీకర రూపంతో, అగ్ని కళ్లతో, ఉరుముల్లా స్వరంతో వారు భయపెడతారు. ఆత్మలను ఇనుప గొలుసులతో కట్టి కరుణ లేకుండా యమలోకానికి లాగిపోతారు. వారి అరుపులు, విలపనలు ఎవరికీ వినిపించవు. ఆ క్షణంలో వారు చేసిన పాపాల ప్రతిఫలం ప్రారంభమవుతుంది. యమధర్మరాజు తన దివ్య సింహాసనంపై కూర్చుని పాపాత్ముల జీవితాన్ని అద్దంలా చూపిస్తాడు. దేవతలను అవమానించిన ప్రతి మాట, గురువులను తక్కువ చేసిన ప్రతి చర్య స్పష్టంగా కనిపిస్తుంది. ఆత్మలు తమ తప్పును గుర్తించి భయంతో వణుకుతాయి. కాని యమధర్మరాజు న్యాయానికి లోబడి ఉంటాడు, క్షమకు స్థానం లేదు. చేసిన పాపానికి తగిన శిక్ష తప్పదు. యమదూతలు గొలుసులతో కట్టిన ఆత్మలను అసిపత్రవనం ద్వారం వద్దకు తీసుకెళ్తారు. అక్కడ కత్తుల్లాంటి చెట్లు భీకరంగా ఎత్తుగా నిలబడి గాలి తాకిడితో మెరుస్తూ రక్తపు కాంతిని వెదజల్లుతాయి. ఆ చెట్ల ఆకులు అగ్నిలా మండిపోతూ భయంకరమైన శబ్దాన్ని చేస్తాయి. ఆ దృశ్యం చూసి ఆత్మలు వణుకుతాయి. ఇది వారి పాపాల ఫలమని గ్రహిస్తారు. అసిపత్రవనంలో అడుగుపెట్టిన వెంటనే పాపాత్ముని చుట్టూ ఉన్న చెట్లు భీకరంగా కదలడం మొదలవుతుంది. ఆ చెట్ల ఆకులు కత్తుల్లా పదునుగా ఉండి శరీరాన్ని కోసేస్తాయి. ప్రతి కత్తిరింపు రక్తాన్ని పారేలా చేస్తుంది. ఆత్మ అసహనంతో కేకలు వేస్తుంది. ఆ అరుపులు అడవి అంతా మార్మోగి భయానక వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ శిక్ష పాపం చేసిన ప్రతి క్షణం వారికి గుర్తు చేస్తుంది.
యమదూతలు భీకర స్వరంతో పరుగెత్తు అని ఆదేశిస్తారు. భయంతో వణుకుతున్న ఆత్మలు కత్తుల్లాంటి చెట్ల మధ్య పరుగెత్తడం ప్రారంభిస్తాయి. ప్రతి అడుగుతో ఆ కత్తి ఆకులు వారి శరీరాన్ని చీల్చి రక్తం కారేలా చేస్తాయి. బాధతో వారు ఆగాలని ప్రయత్నించినా యమదూతల గర్జనతో మళ్లీ పరుగెత్తుతారు. ఈ భయంకర నరకంలో ప్రతి క్షణం యాతనగా మారుతుంది. అది వారి పాపాల ప్రతిఫలం. అసిపత్రవనంలో పరుగెత్తిన ఆత్మలు చివరకు రక్తంలో తడిసి నేలపై కూలిపోతాయి. వారి శరీరాలు కత్తుల్లాంటి ఆకులతో చీలిపోయి వేడి అగ్నిలో కాలిపోతుంటాయి. రక్తం సముద్రంలా ప్రవహిస్తూ భయంకర దృశ్యాన్ని సృష్టిస్తుంది. ఆత్మలు బాధతో క్షమ కోసం కేకలు వేస్తాయి, కాని ఆ స్వరాలు ఎవరికీ చేరవు. ఇది వారి పాపాల జ్వాలల్లో రాసుకున్న శిక్ష. శిక్ష మధ్యలో ఆత్మ విలవిల్లాడుతూ బాధతో కేకలు వేస్తుంది. తాను చేసిన అవమానాలు, అహంకారం, ధర్మాన్ని ఎగతాళి చేసిన క్షణాలు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తాయి. ఎందుకు దేవుణ్ణి అవమానించాను? ఎందుకు గురువులను తక్కువగా చూశాను అని తలదించుకుంటుంది. కన్నీళ్లు రక్తంతో కలిసి నేలపై జారిపోతాయి. కాని ఇక ఆలస్యం, పశ్చాత్తాపం ఉన్నా శిక్ష నుండి విముక్తి లేదు. ఆత్మ గుండె నిండా నిజమైన పశ్చాత్తాపం కలిగిన క్షణంలో దేవుని కాంతి ఆ చీకటి అడవిని తాకుతుంది. కత్తుల్లాంటి ఆకులు నిశ్చలమవుతాయి, మండుతున్న అగ్ని చల్లబడుతుంది. ఆత్మపై ఒక శాంతి ప్రవహిస్తుంది. దేవుని దయ ఆత్మను కప్పేస్తూ లోపల ప్రేమ, క్షమ, కాంతి వెలిగిస్తుంది. ఈ క్షణంలో ఆత్మ గ్రహిస్తుంది, దైవ కరుణ ముందు పాపం కూడా తలవంచుతుందని. దేవుని అవమానించడం అత్యంత ఘోరమైన పాపం. దైవం మనకు జీవన మార్గం చూపే సత్యస్వరూపం. ధర్మాన్ని గౌరవించడం, వేదాల బోధనను పాటించడం ప్రతి మనిషి కర్తవ్యం. గురువులు మనకు అజ్ఞానాంధకారంలో వెలుగునిచ్చే దీపాలు. వారిని గౌరవించడం ద్వారా మాత్రమే మన జీవితం పవిత్రమవుతుంది. ధర్మం పట్ల విశ్వాసం ఉంచినవారికి దేవుని దయ ఎప్పటికీ తోడుంటుంది. అసిపత్రవన నరకంలో కాలం ఆగిపోతుంది. అక్కడ నిమిషం కూడా యుగంలా అనిపిస్తుంది. ప్రతి క్షణం అపారమైన బాధతో నిండిపోతుంది. ఆత్మ తన పాపాల ప్రతిఫలం నుండి తప్పించుకోలేను, ప్రతి దుఃఖం, ప్రతి యాతన తనే చేసిన కర్మ ఫలితమని అనుభవిస్తుంది. సమయం ఇక్కడ న్యాయమూర్తిలా నిలిచి ఆత్మను పాప శోధనలో నడిపిస్తుంది. ఆత్మ తన పాపాలను అంగీకరించి హృదయపూర్వకంగా క్షమ కోరినప్పుడు దేవుని కాంతి ఆమెను తాకుతుంది. ఆ కాంతి అంధకారాన్ని చెదరగొట్టి ఆత్మను వెలుతురి వైపు నడిపిస్తుంది. అసిపత్రవనంలోని భయంకరమైన చెట్లు, రక్తం, అగ్ని అన్నీ క్రమంగా కనుమరుగవుతాయి. ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇది దైవ కరుణతో కలిగిన విముక్తి, పాపంపై ప్రేమ విజయమని సూచిస్తుంది.
ధర్మం, గురువు, దేవతలు ఇవే మన ఆత్మకు వెలుగు, మన జీవన మార్గానికి దిక్సూచి. వీరిని గౌరవించి వారి బోధనలను అనుసరించినవారే నిజమైన జ్ఞానులు, శాంతిని పొందినవారు. కానీ వీరిని అవమానించినవారు అహంకారం, అజ్ఞానం అనే చీకటిలో మునిగిపోతారు. ధర్మాన్ని కాపాడడం, గురువులను సత్కరించడం, దేవతలను భక్తితో స్మరించడం ఇవే మన విముక్తికి దారితీసే నిజమైన మార్గాలు. నేటి ఆధునిక ప్రపంచంలో కూడా ధర్మం పట్ల గౌరవం చూపడం అత్యంత అవసరం. మతం, వేదం, గురువు మరియు ప్రతి వ్యక్తి యొక్క విశ్వాసం పట్ల గౌరవభావం కలిగి ఉండడం మన కర్తవ్యం. ఇతరుల నమ్మకాలను అవమానించకుండా పరస్పర గౌరవంతో జీవించడం ద్వారానే సమాజం శాంతిని పొందుతుంది. ఇదే నిజమైన మానవత్వం, ప్రేమ, క్షమ, దయలతో నిండిన జీవన మార్గం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.